నైన్ టీవీ న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఆదోని పట్టణంలోని ఇందిరానగర్లో జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మల్లప్ప మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాల వేసి ప్రచారం ప్రారంభించడం జరిగింది. కాలనీలో ప్రతి ఇంటింటికి తిరుగుతూ రాబోయే ఎన్నికల్లో జనసేన పార్టీకి గ్లాస్ గుర్తుకు రెండు ఓట్లు వేయాలని, అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి చూడండి చేతులు జోడించి నమస్కరిస్తూ ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించారు. మల్లప్ప మాట్లాడుతూ ఆదోనికి పూర్వ వైభవం తీసుకుని రావడం జరుగుతుందని, ఆదోనిలో సమస్యలు సీరియస్గా తీసుకుని ఖచ్చితంగా పరిష్కరిస్తానని, అందులో భాగంగా ఆదోని వెనుకబడిపోయిందని, నన్ను మా పార్టీని ఆదరిస్తే ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తానని ఈ సందర్భంగా తెలియజేశారు. ఓటర్లకు పార్టీ గుర్తు అయిన గాజు గ్లాసుకు వేసి ఆదోని అభివృద్ధిలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. పార్టీ మేనిఫెస్టోలో పేర్కొన్న గృహిణులకు ఉచిత గ్యాస్ సిలిండర్లు, రేషన్కు బదులు మహిళల ఖాతాలో నెలకు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల వరకు నగదు జమ, రైతులకు ఎకరానికి ఎనిమిది వేల రూపాయలు ఏడాదికి పంట పెట్టుబడి ఓటర్లకు వివరించి పార్టీని గెలిపించాలని పేర్కొన్నారు. ఇరవై ఐదేండ్లుగా టీడీపీ వైసీపీ పార్టీలు చేయలేని అభివృద్ధిని కేవలం ఐదు సంవత్సరాల్లోనే చేసి చూపిస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల నాయకులు రాజశేఖర్, విశాల్, నాగరాజు, ఇందిరానగర్ జనసేన కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మర్చిపోతానమ్మా.
ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ మీ వర్క్ అయినా మేము ఉండేది.
Thank you thank you very much. కొంచెం అందరికి చెప్పండి అన్న, ఎందుకంటే నేను ఒక్క మాట చెప్తున్నా, నాలాంటి సామాన్యుడు మీకోసం పోరాడుతున్నాను.
నాకు తెలుసు అన్న,
నేను ఇంకా ఓపెన్ చెప్తున్నాను, నన్ను నిలబెట్టుకోండి, మీకు ఎటువంటి కష్టం రాసుకోకుండా చూసుకునే బాధ్యత నాది.
నాకు తెలుసు అన్న, నీ గురించి నాకు తెలుసు అన్న. ఎన్నో రోజులు చూసి వాళ్ళందరూ చూసి ఎన్ని రోజులు ఇప్పుడు కొత్త ఛాన్స్ ఇవ్వాలి.
రైట్ రైట్. నేను మీ ఇంటిలో మనుషున్నట్లాగా అందరికీ చూస్తారు. ఒక్కసారి మళ్ళీ చూడండి అయిపోయినా. నేను ఒక్క ఒక్క మాట ఈరోజు ఆదోని పట్టణం నందు గల ఇందిరానగర్లో ఈరోజు జనసేన పార్టీ ప్రచారం తొలి రోజు ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ప్రజల వాళ్ళ వాళ్ళ అభిమానం, వాళ్ళ ఆదరణ చూస్తుంటే తప్పకుండా రేపు జరిగేటువంటి ఎన్నికల్లో జనసేన పార్టీ ఆదోని నియోజకవర్గంలో భారీ మెజారిటీతో గెలుపొందుతుందని నేను తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఏమంటే ఇప్పటి వరకు గెలిచినటువంటి మీనాక్షి నాయుడు గారు, సాయి ప్రసాద్ రెడ్డి గారు వాళ్ళు పర్సంటేజీలకి పరిమితమైనారనే ఒక విషయాన్ని ప్రజలు కూడా క్లుప్తంగా తెలియజేస్తున్నారు. అందుకే ఇక్కడ మూడవ ప్రత్యామ్నాయ పార్టీగా జనసేన పార్టీ తప్పకుండా గెలవాలని వాళ్ళు మమ్మల్ని నిండు మనసుతో ఆశీర్వదిస్తున్నారు. తప్పకుండా ఈ ఆదోని నియోజకవర్గం ఇరవై ఐదేండ్లుగా వెనుకబడినటువంటి ఈ ఆదోని నియోజకవర్గాన్ని జనసేన పార్టీ గెలిచిన తర్వాత తప్పకుండా తిరిగి సెకండ్ బాంబేగా పరిశ్రమలు అయితేనేమి, వ్యవసాయ రంగం అయితేనేమి, ఇక్కడ విద్యార్థులు పడుతున్నటువంటి సమస్యలు అయితేనేమి, ఇక్కడ మహిళలు పడుతున్నటువంటి సమస్యలు అయితేనేమి, ఇక్కడ మౌలిక వసతుల్లో వసతుల్లో ఉన్నటువంటి సమస్యలు అయితేనేమి, ప్రతి ఒక్క సమస్యను తీరుస్తామని కూడా ఈ ఆదోని నియోజకవర్గ ప్రజలకు జనసేన పార్టీ తరఫున మేము హామీ ఇస్తున్నాం. అలాగే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ప్రతి ఒక్కరూ స్వాగతిస్తున్నారు. ఎందుకంటే తను ప్రజల కోసం సర్వస్వాన్ని వదులుకొని ఇప్పుడున్నటువంటి కుళ్ళు, కుట్ర, కుతంత్ర రాజకీయాలను రూపుమాపాలని చెప్పి ఆ రోజు ఈ రోజు ఆయన జనసేన పార్టీని స్థాపించడం నిజంగా ప్రజలందరూ స్వాగతిస్తున్నారు పెద్ద ఎత్తున. ఈరోజు రాష్ట్రానికి అటువంటి నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి నాయకుడు కావాలని కూడా ప్రజలు కోరుకుంటున్నారు. తప్పకుండా ఆదోని నియోజకవర్గంలో ప్రజల ఆశీర్వాదంతో జనసేన పార్టీ జెండా ఎగరేస్తామని కూడా నేను తెలియజేస్తున్నాను. నా పేరు ఎన్ మల్లప్ప, జనసేన పార్టీ అభ్యర్థి, ఆదోని నియోజకవర్గం, కర్నూలు జిల్లా.